సో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఇది వచ్చేసి నేను ఈరోజు చూపించబోయేది Avenues mall. Don't miss it, the biggest mall, అంటే ఇంటర్నేషనల్ మాల్స్లో ఇది ఒక మాల్ అనమాట. సో గైస్, ఇది వచ్చేసి పార్కింగ్. ఈ మాల్ దాదాపు 1.5 కిలోమీటర్ ఉంటుంది. 1.5 కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్స్ వరకు ఉంటుంది పొడవు. వెడల్పు వచ్చేసి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, అందాజుగా హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. The international మాల్స్లో ఇది ఒక పెద్ద మాల్ అనమాట. పార్కింగే 3 ఫ్లోర్స్ ఉంటుంది. దగ్గర దగ్గర 13,000 నుంచి 15,000 వరకు, అంటే 13,000 నుంచి 15,000 వరకు పార్కింగ్ కార్లు పెట్టుకోవచ్చు అనమాట. అంత పెద్ద పార్కింగ్ ఉంటుంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే పార్కింగ్కి ఫ్రీ, పే చేసేది లేదనమాట ఈ మాల్లో. కువైట్లో ఈ మాల్ ఒకటే ఫ్రీ ఆఫ్ కాస్ట్. మనమైతే పైకి వెళ్దాం. పైన మాల్ చాలా బాగుంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చేసి దీంట్లో 12 జిల్లాలు ఉన్నాయి, అంటే 12 ఊర్లు ఉన్నాయి అన్నమాట. 12 ఊర్లు, ఒక్క 10 సినిమా హాల్స్ ఉన్నాయి. ఒక్కొక్క విలేజ్లో, అంటే ఒక్కొక్క ఊర్లో 200 నుంచి 250 వరకు హోటల్స్ అండ్ వచ్చేసి చిన్న చిన్న షాపులు, బంగారు షాపులు, గోల్డ్ షాపులు, అంటే అన్ని రకాల షాపులు, డ్రెస్సెస్ షాపులు అనమాట. అన్నీ చాలా రకాలుగా ఉన్నాయి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క 200 నుంచి 250 వరకు షాపులు ఉంటాయి. నేను ఇప్పుడు ఫస్ట్ మీకు చూపించబోయేది వచ్చేసి the mall అనే డిస్టిక్ చూపిస్తా. The mall. Second Grand Avenue. Grand Avenue మాత్రం ఎవరు మిస్ కాకండి, అంత ఎక్సలెంట్ వ్యూ ఉంటుంది గ్రాండ్ అవెన్యూ. తర్వాత వచ్చేసి సినిమా హాల్స్ దగ్గరికి, అంటే సినిమా హాల్స్ చూపిస్తా లాస్ట్లో.
సో వీడియో మాత్రం ఫుల్గా చూడండి, don't miss it. ఇది వచ్చేసి entrance, the main entrance, the mall అనేది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మనం ఏ ఎంట్రన్స్ దగ్గర నుంచి వచ్చాం, ఏ ఎంట్రన్స్ నుంచి మళ్ళీ కిందకి వెళ్ళాలి అనేది క్లారిటీగా ఉండాలి మనం, లేకుంటే మిస్ అయిపోతాం. లోపలికి వచ్చామంటే మళ్ళీ ఎక్కడికి నుంచి లోపలికి వచ్చామో అక్కడి నుంచి బయటికి వెళ్ళాలన్నమాట. చూసారు కదా, ఇది the mall అనే స్టార్టింగ్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ఫోటోషూట్ చేసుకోవడానికి కూర్చొని, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటారు కదా, అట్లాగా ఎవరైనా వర్క్ చేసుకునే వాళ్ళు వచ్చి కూర్చొని ల్యాప్టాప్లు నొక్కుంటూ ఇక్కడ వర్క్ చేసుకుంటూ తింటూ తాగుతూ ఉంటారు. అంటే ఆల్కహాల్ అలో లేదు, నార్మల్గా చాయ్, గవ్వ ఇక్కడ ఐటమ్స్ తాగేటివి. సో ఇక్కడ కూర్చోడానికి ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుంటూ ఏమన్నా తాగడానికి ఇది వచ్చేసి ఒక స్ట్రీటు. ఒక విలేజ్లో స్ట్రీట్స్ ఉంటాయి కదా, 1 2 3 4 అని అట్లా స్ట్రీట్స్ ఉన్నాయన్నమాట. ఆ స్ట్రీట్లోంచి ఈ స్ట్రీట్లోంచి ఆ స్ట్రీట్లోకి వెళ్ళడానికి ఎట్లా ఉంటుందో అట్లా మధ్యలో గ్యాప్ కూడా ఉంటుంది. ఇది ఒక స్ట్రీటు, ఇది దాదాపు 1 కిలోమీటర్ ఉంటుంది. ఇందులో 200 నుంచి 250 వరకు షాపులు ఉంటాయి. బట్టల షాపులు అంట, షెల్ షాపులు, రకరకాల షాపులు అండ్ హోటల్స్. నెక్స్ట్ నేను మీకు చూపించబోయేది నెక్స్ట్ వేరే అందులోకి వెళ్దాం, గ్రాండ్ అవెన్యూ అనే మాల్లోకి. Grand avenue the best avenue అనమాట. అవెన్యూ మాల్లోకే, ఈ avenues mallలోకే గ్రాండ్ అవెన్యూ అనేది ఎక్సలెంట్ వ్యూ వస్తుంది. ఎక్సలెంట్గా చూపించారు దాన్ని. అక్కడ వచ్చేసి మనం ఏదన్నా ప్రమోట్ చేసుకోవాలంటే, అంటే బట్టల గురించి కానీ కార్ల గురించి కానీ ఏదైనా ఎవరైనా కంపెనీ సంబంధించి ప్రమోట్ చేసుకోవాలంటే ఆ గ్రాండ్ అవెన్యూ అనే ఆ మిడిల్ పాయింట్లో పెడతారనమాట. అందరికీ ప్రమోట్ చేస్తూ ఉంటారు. సో ఇది మనం గ్రాండ్ అవెన్యూలోకి వెళ్దాం. అక్కడికి నేను వచ్చిన ప్లేస్ అయితే నాకు గుర్తుంది, నేను గుర్తు పెట్టుకొని ఉన్నా. ఎవరైనా సరే కువైట్లో వర్క్ చేసి, నేను ఇంకో విషయం, చాలామంది కువైట్లో ఉండుంటారు, అంటే కొన్ని లక్షల మంది ఉన్నారు కువైట్లో. మన ఇండియా వాళ్ళే, అంటే మన తెలుగు వాళ్ళే, ఇండియా మొత్తం వద్దు, తెలుగు వాళ్ళు మాత్రమే తీసుకోండి, తెలుగు వాళ్ళే కొన్ని లక్షల మంది ఉన్నారు. కానీ ఓ 50% చూసుంటారు అంతే ఈ మాల్ని. 50% ఖచ్చితంగా చూసుంటారు, అది 100% గ్యారంటీ. ఇది అందరూ చూడలేరు అన్నమాట. ఇలాంటి చాలా మాల్స్ ఉన్నాయి కువైట్లో, కానీ అందరికీ ఆ ఛాన్స్ రాదు చూడటానికి. ఈ వీడియో మాత్రం మీకోసమే తీసా, చూడండి పక్కా. ఈ గ్రాండ్ అవెన్యూ అనే ఈ స్ట్రీట్లో మన ఇంటి దగ్గర ఇంటి పక్కన ఇల్లు, ఇంటి పక్కన ఇల్లు రకరకాల డిజైన్లో ఉంటాయి కదా. కువైట్లో కూడా స్ట్రీట్లలో రకరకాల డిజైన్లలో ఇల్లులు ఉంటాయి. సేమ్ అలాగే రకరకాల డిజైన్లలో ఇల్లులు కట్టించారనమాట. ఇల్లులు ఉంటాయి పైన, చెట్లు ఇక్కడే ఉంటాయి కానీ ప్లాస్టిక్ చెట్లు అనమాట. వీటికి లైటింగ్ సెట్ చేసి ప్లాస్టిక్, ఒరిజినల్ కాదు. సో ఇంకో విషయం, నేనైతే 20 గేట్ నుంచి వచ్చా. ఇక్కడ ఈ మాల్లో 29 నుంచి 30 గేట్స్ ఉన్నాయి. అంటే కిందకి వెళ్ళడానికి, కింద నుంచి పైకి రావడానికి, కింద పార్కింగ్ 2-3 కిలోమీటర్స్ ఉంటుంది కదా, అందరూ ఒకటే దగ్గరకు వచ్చి నడుచుకుంటూ ఎక్కేదానికి కుదరదు కాబట్టి అక్కడక్కడ 2-3 అంటే 20 నుంచి 30 గేట్స్ అయితే సెట్ చేశారనమాట. మనం ఏ గేట్ దగ్గర పార్క్ చేస్తే ఆ గేట్ దగ్గర నుంచి పైకి వచ్చేయచ్చు. మనం వచ్చిన గేట్ నెంబర్ ఖచ్చితంగా తెలుసుకోవాలి, పెట్టుకో ఉండాలి మైండ్లో, లేదా ఒక ఫోటో తీసి పెట్టుకోవాలి. ఎందుకంటే అడగగానే ఎవరికన్నా చూపించినా ఇన్ఫర్మేషన్ చెప్తారు, మనం పలానా దగ్గర నుంచి వచ్చాము కిందకి వెళ్ళండి అని. ఇది వచ్చేసి గ్రాండ్ అవెన్యూ స్ట్రీట్. చూడండి, ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క షాప్ అనమాట. కింద ఇల్లు డిజైన్లో కట్టించి షాపులు పెట్టుకున్నారు. బంగారు షాపులు, హోటల్స్, రకరకాల వీళ్ళు అరబీ ఫుడ్స్ అవన్నీ దొరుకుతాయి. డ్రెస్సులు, రకరకాల డ్రెస్సులు, అంటే ఒక్కొక్క స్పోర్ట్స్కి సంబంధించి ఒక షాపు, లైక్ అలా అనమాట. అందరికీ అర్థం కావాలి, అందరూ ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ వరకు చూడాలి, పక్క చూడండి. ఎందుకు చెప్తున్నాను నేనంటే, ఇలాంటి మాల్స్ మనం ఇండియాలో ఎప్పుడూ చూడలేము. ఇండియాలో ఉన్న వాళ్ళు మాత్రం పక్కా చూడండి. ఇక్కడికి ప్రపంచంలోనే నలుమూలల నుంచి చూడటానికి, ఈ మాల్ చూడటానికి మాత్రమే వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. రకరకాల అంటే అన్ని దేశాల నుంచి ఈ దేశానికి వస్తూ ఉంటారు. వాడు వీడియో తీయద్దని చెప్తున్నాడు. సో అలాంటి ఎక్సలెంట్ మాల్ అనమాట. ఇంటర్నేషనల్లో ఒక గిన్నీస్ రికార్డ్ సృష్టించింది అనమాట ఇది. అంత ఎక్సలెంట్గా ఉంటుంది మాల్ లోపల చూడడానికి. ఇది నైట్ వ్యూ. నేను నైట్ 9:30 10 ఆ లోపు తీసా. ఇది వచ్చేసి మార్నింగ్ 9 నుంచి నైట్ 10 వరకే ఉంటుంది అలో లోపలికి. ఇంకా లోపల నుంచి వెళ్ళే వాళ్ళకే ఇస్తారు కానీ లోపలికి అలో ఉండదు 10 తర్వాత, నైట్ 10 తర్వాత అలో చేయరు లోపలికి. ఇది ఒక షాపు కూర్చొని తాగడానికి. రకరకాల డిజైన్లలో రకరకాల షాప్స్ అయితే ఇలా వీళ్ళు సెట్ చేశారు, డిజైన్ చేశారు. ఇది వచ్చేసి గ్రాండ్ అవెన్యూ. చూసారు కదా గ్రాండ్ అవెన్యూ. ఇక్కడ కలర్సే చేంజ్ అయిపోయి ఉంటాయి. నేను ఏది ఎడిట్ చేయలేదు, నేను న్యాచురల్గా తీసిన వీడియో న్యాచురల్గానే అప్లోడ్ చేస్తున్నా. నేను ఎడిట్ చేశానేమో అది ఇది అని మీరేమనుకోకండి, ఎందుకంటే ఎడిట్ చేస్తే ఇట్లా రాదు, అది వేరే.
దీని గురించి హిస్టరీ మనం గూగుల్లో సెర్చ్ చేస్తే హిస్టరీ దొరుకుతుంది, కానీ వీడియోస్ అయితే దొరకవు. నేను మన వాళ్ళకి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకే కాదు, ఇండియాలో ఉన్న వాళ్ళకి కూడా తెలియాలి ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలియచెప్దామని చెప్పి ఈ వీడియో తీశాను అనమాట. ఇదే నేను చెప్పాను కదా ప్రమోట్ చేసుకుంటూ ఉంటారని, చెర్రీ కార్ వాళ్ళు అంటే చెర్రీ కంపెనీకి సంబంధించిన కార్ని ప్రమోట్ చేసుకుంటున్నారు వాళ్ళు.
లైక్ ఇప్పుడు మనం సినిమా ప్రమోట్ చేసుకుంటుంటారు.
ఆ కంపెనీని ప్రమోట్ చేసుకునేటివన్నీ ఇక్కడ సెట్ చేసి పెట్టుకుంటారు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కరికి.
సినిమా అంటే మన ఇండియాలో వచ్చేసి జబర్దస్త్ ఇలాంటి షోలకి, చిన్న చిన్న షోలకి వచ్చేసి పెద్ద పెద్ద మూవీస్ని ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు.
ఇంకో విషయం, ఈ మాల్లో మనం బర్త్డేలు చేసుకోవాలన్నా, మనం ఏదన్నా చిన్న చిన్న పార్టీలు చేసుకోవాలన్నా మనం బుక్ చేసుకోవచ్చు.
అలాగా ఇలా ఇక్కడ ఈ మాల్లో ఈ గ్రాండ్ అవెన్యూ అనే చిన్న ఏరియాలో మనం ఏ దాని గురించి అయినా ప్రమోట్ చేసుకోవడానికి అలా షోలు అయితే పెట్టేసి ఉంటారు.
ఇప్పుడు మనకు ఒక షాప్ కావాలి అంటే మనం బయటకి వెళ్ళడానికి ఎక్కడన్నా బయటకు వెళ్తే బయట రూమ్ తీసుకుంటాం కదా. ఏదన్నా తిరుమలకి వెళ్ళాం, తిరుమలలో రూమ్ తీసుకుంటాం మన ఫ్యామిలీకి.
నేను ఇందాకలా మీకు కారు చూపించాను కదా, అది వచ్చేసి చెర్రీ ఆ కంపెనీ కారు వాళ్ళు ఇక్కడ షో
అలాగా మనం ఇక్కడ హోటల్ తీసేసుకోవచ్చు. హోటల్ తీసేసుకొని ఆ హోటల్లో మన వాళ్ళే కూర్చొని తిని తాగి ఏమైనా చేయొచ్చు.
ఇది చూసారంటే ఇది ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. పైకి ఇట్లా తల ఎత్తి చూస్తే తల నొప్పి వచ్చేస్తుంది, అంత హైట్ ఉంటుంది.
ఇది వచ్చేసి వాటర్ ఫ్లో అవుతూ ఉంది. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంది పైకి, నేను తలెత్తి చూడలేకపోయినా, ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంది ఫ్రెండ్స్.
ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది పైకి. వాటర్ అయితే అలా ఫ్లో అవుతూ ఉంటాయి.
ఇంకో విషయం, ఇక్కడ ఏదైనా బర్త్డేలు జరిగితే మనం ఒక ప్లేస్ అనేది బుక్ చేసుకుంటే ఆ ప్లేస్లో మనం బర్త్డే చేసుకోవచ్చు.
ఈ మాల్ని నేను ఎన్నో సినిమాల్లో అంటే ఇక్కడ షూటింగ్కి అలో లేదనమాట, అలో చేయరు.
ఆ ప్లేస్లో మన ఫ్రెండ్స్ అయ్యి వచ్చి బర్త్డే చేసుకొని కేక్ కటింగ్ చేసుకోవడం, ఫోటో షూట్ చేసుకోవడం చేసుకోవచ్చు.
కువైట్లో ఏ ఏరియాలో కూడా కువైట్లో షూటింగ్ చేయడానికి, మూవీస్ షూటింగ్ చేయడానికి అలో లేదు.
కానీ షూటింగ్లకు మాత్రం అలో లేదు.
అలో ఉంటే మీకు అలో ఉంది అని తెలుసుంటే కామెంట్లో కామెంట్ చేయండి.
నేను ఇప్పుడు మీకు ఫుడ్ అంటే చిన్నపిల్లలకి స్నాక్స్ ఐటమ్స్, మెక్డొనాల్డ్స్, KFC లాంటివి చూపిస్తా.
దానికంటూ సపరేట్ ఒక ఏరియా ఉంది, దానికంటూ సపరేట్ ఒక ప్లేస్ ఉంది కువైట్లోనే. అది కూడా నెక్స్ట్ మనం ఇంకో వీడియో చేద్దాం.
ఇవన్నీ స్నాక్స్ ఐటమ్స్ ఇక్కడ కూర్చొని చిన్నపిల్లలు తినడానికి, అంటే పెద్దవాళ్ళు కూడా తింటారు కానీ చిన్నపిల్లలు కొద్దిగా అరబీ ఫుడ్స్ చేదుగా ఉంటాయి, రకరకాల టేస్ట్లో ఉంటాయి.
ఇది వచ్చేసి ఫుడ్, చిన్నపిల్లల స్నాక్స్, ఐస్ క్రీమ్స్ ఇలాంటి చిన్న చిన్న వీళ్ళకి స్నాక్స్, ఫుడ్ అన్నీ డ్రై అంటే బయట నుంచి వచ్చినవి కేఎఫ్సీలు, మెక్డొనాల్డ్స్, ఐస్ క్రీమ్స్ ఇలాంటి జ్యూసులు రకరకాలుగా దొరుకుతాయి అన్నమాట.
అవన్నీ వాళ్ళకి చిన్నప్పుడే అలవాటు ఉండదు కాబట్టి ఇలా చిన్న చిన్న ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. మెక్డొనాల్డ్స్, నైఫ్, KFC
ఇదంటూ ఇది ఒక వేరే సెక్షన్. సో గైస్, ఇప్పుడు నేను చూపించింది గ్రాండ్ అవెన్యూ.
లాంటివి. ఇదైతే హోటల్కి సంబంధించి చిన్న చిన్న హోటల్స్ ఇవి. నేను మీకు చూపిస్తాను నెక్స్ట్.
అది వచ్చేసి అదే ఏదైనా ప్రమోట్ చేసుకోవడానికి, చిన్న చిన్న ఫొటోస్ తీసుకోవడానికి, వాళ్ళు కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకుంటూ వాళ్ళ ఫ్యామిలీలతో కానీ వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ ఎంజాయ్ చేయడానికి the best అనమాట.
ఇంకొద్దిసేపు పోతే మీకు ఇక్కడ గేమింగ్ పాయింట్ అండ్ ఫోటోషూట్ వేరే ప్లేస్. మనకి మనం ఏ ప్లేస్ అయినా తీసుకోవచ్చు, మనం ఏ హోటల్ అయినా బుక్ చేసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. అది పలానా ఇంత టైం నుంచి ఇంత టైంకి మనం తీసుకుంటే ఆ టైం వరకు మనం అందులో దొరికే ఫుడ్ ఐటమ్స్ లైక్ డ్రింక్ ఏదైనా చేయొచ్చు.
ఇంకో విషయం, కువైట్లో అదే చెప్పాను కదా, షూటింగ్కి అయితే అలో లేదు. avenues mall అయితే అస్సలు అలో లేదు. ఏం చేయడానికి అంటే మనం ఒక ప్లేస్ బుక్ చేసుకుంటే ఆ ప్లేస్లో మాత్రం మనం ఫోటో షూట్ చేసుకోవచ్చు, లేదా అక్కడ కేక్ బర్త్డే ఫంక్షన్స్ చేసుకోవచ్చు, అది అక్కడ మాత్రమే.
కానీ ఆల్కహాల్ అలో లేదు. ఆల్కహాల్ ఈ మాల్లోనే కాదు, కువైట్లో ఎక్కడ ఆల్కహాల్ అలో లేదు. ఆల్కహాల్ వచ్చేసి బ్యాన్ చేశారన్నమాట వీళ్ళు. సో గైస్, ఇక్కడికి చూడటానికి మాత్రమే వచ్చేవాళ్ళు వచ్చే సంఖ్య ఎక్కువ అన్నమాట.
సో ఇక్కడ స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్ లైక్ రకరకాల బట్టలు, ఎన్నో డిజైన్ డిజైన్ల బట్టలు, బ్రాండెడ్ బట్టలు అనమాట.
అందులోనూ ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకి కువైట్లో అన్ని దగ్గరలో వర్క్ చేసే వాళ్ళకన్నా ఈ avenues mall work చేసే వాళ్ళు సంఖ్య ఎక్కువ, ఎక్కువ మంది వర్క్ చేస్తూ ఉంటారు ఇక్కడ.
బ్రాండెడ్కే ఒక ఇది అంత బ్రాండెడ్ బట్టలు అయితే దొరుకుతాయి.
వాళ్ళకి చాలామంది కానీ కొన్ని లక్షల మందికి ఈ avenues mall అనేది వర్క్ ఉపాధి కల్పించింది.
ప్రపంచంలోనే బ్రాండెడ్ బట్టలు మాల్ ఇది కూడా ఒకటి.
అది హైలైట్ అసలు.
అంటే ప్రతిదీ బ్రాండెడే, ప్రతిదీ బ్రాండెడ్లోనే దొరుకుతుంది.
ఇది వచ్చేసి గ్రాండ్ అవెన్యూ పక్కన ఇంకో ఇది వచ్చేసి దీని పేరు ఏంటో నాకు మర్చిపోయాను అనమాట.
నేను చూపిస్తా చూడండి షూటింగ్. అంటే ఇక్కడ బర్త్డే జరుగుతుంది ఇప్పుడు.
ఇది వచ్చేసి మనం షూట్ అంటే ఇక్కడ బర్త్డే జరుగుతుంది ఇప్పుడు.
బర్త్డేలో మనం అంటే వచ్చిన వాళ్ళు ఫొటోస్ తీసుకోవడము, వచ్చిన వాళ్ళకి డెకరేషన్ చేసి అట్లా కేక్ కట్ చేయించడం, అలాంటివి ఇలాంటి చిన్న చిన్న మనం ఈ ప్లేస్ని బుక్ చేసేసుకుంటే ఈ ప్లేస్లోకి ఎవరైనా వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు.
దగ్గరికి వెళ్ళి తీస్తే బాగుండదు కాబట్టి దూరం నుంచి తీసా. అక్కడ బర్త్డే జరుగుతుంది. ఇలా మనం ఒక ప్లేస్ అనేది బుక్ చేసేసుకుంటే ఈ ప్లేస్లో మనం మన ఇష్టం, మనం ఏమైనా అక్కడ కేక్ కోసుకోవచ్చు, పార్టీ ఇచ్చుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు.
కానీ ఆ ప్లేస్లోకి మన వాళ్ళు వచ్చి బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఇలా ఉంటుంది.
మీరు చూస్తూనే ఉన్నారు, మీరు గమనించారో లేదో, ఎక్కడ చూసినా చెట్లు కూడా ఉంటాయి.
ఇక్కడే లోపల చెట్లు, పుట్టలు అన్నీ ఉంటాయి.
ఈ మాల్లోనే చెట్లు బతికిస్తూ ఉంటారు.
చెట్లు ఉంటాయి.
కానీ ఆ ఖర్జూరం చెట్లు మాత్రమే ప్లాస్టిక్ అన్నమాట, అవి పెరగవు.
చెట్లు ఖర్జూరం చెట్లు అంటే వాటికి సపరేట్గా వాటిని పెంచుతూ ఉంటారు.
ఎక్కువ పెరిగితే మరీ ఇదైపోతాయి కాబట్టి వాటిని అట్లా సెట్ చేసేసారు అంతే.
చెప్పాను కదా నేను. ఇక్కడ విజిటింగ్ వచ్చే వాళ్ళకి, ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకి ఏమాత్రం తగ్గదనమాట.
ఈ చిన్న చిన్నటివి మాత్రం కట్ చేస్తూ ఉంటారు. ఇవి డ్రెస్ షాపులు, రకరకాల డ్రెస్సులు,
అంటే 30% విజిటింగ్ వచ్చే 70% అయితే ఇక్కడ వర్క్ చేసే వాళ్ళే 30% అయితే ఉంటారు.
ఒక్కొక్క రకానికి ఒక్కొక్క షాపు, సపరేట్ సపరేట్ షాపులు ఉంటాయి. మనం ఒకదానికోసం వెళ్తే అవి అక్కడ మాత్రం అవే దొరుకుతాయి అన్నమాట, వేరేటి దొరకవు.
అన్ని లక్షల మంది ఉపాధి ఉంది. అంటే వర్క్ చేసుకుంటూ ఉంటారు ప్రతి షాపులో, షాపింగ్ మాల్స్లో, సినిమా హాల్స్లో.
ఇలా వెళ్తే ఇదంతా సినిమా హాల్స్ సంబంధించి, నెక్స్ట్ వీడియోలో చేద్దాం. ఈ వీడియో చాలా లెంత్ ఎక్కువ అయిపోయింది ఇప్పటికే.
గేమింగ్ సెక్యూరిటీలు అయితే ఒప్పుకోరు మనం వీడియోస్ తీయడము ఇట్లా ప్రమోషన్ అంటే ఎవరికి ఇట్లా వీడియోస్ తీసి అలో లేదన్నమాట.
మీరు ఇంతవరకు చూస్తారని నాకు హోప్స్ లేవు. చూస్తే మాత్రం పక్కా ఫుల్ వీడియో చూడండి, మీకే ఈ avenues mall అనేది మీకు అర్థమవుతుంది, మీ క్లారిటీగా కూడా కనిపిస్తుంది అని నేను అనుకుంటున్నా.
మీకు అందరికీ చూపించాలి, మన వాళ్ళు చాలామంది ఇక్కడికి రాలేని వాళ్ళు ఉన్నారు కువైట్లో, వాళ్ళందరూ చూస్తారు, వాళ్ళకి చూపించాలని నా చిన్న ప్రయత్నం.
నెక్స్ట్ మనం ఇది గేమింగ్ పాయింట్ అనమాట. ఇక్కడ రకరకాల గేమ్స్, 3D గేమ్స్ అండ్ మనం చిన్నపిల్లలు ఆడుకోవడానికి, వీళ్ళు చిన్నపిల్లల పేర్లు చెప్పి కద్దమాలు కూడా ఆడుకుంటూ ఉంటారు.
ఇది గేమింగ్ పాయింట్. ఈ మాల్లోనే ఒక పెద్ద గేమింగ్ పాయింట్ అనమాట.
అంటే వాళ్ళతో పాటు వాళ్ళు వస్తారు కాబట్టి.
ఇది పిల్లలు ఆడుకోవడానికి 3D games.
ప్రస్తుతానికైతే ఖాళీగా ఉంది, ఎందుకంటే నార్మల్ డేస్లో అంత రష్గా ఉండదు.
ఇందులో రకరకాల గేమ్స్ ఉన్నాయి. చూడండి మీరు, మిస్ కాకుండా.
వీకెండ్స్ అంటే ఫ్రైడే సాటర్డే మాత్రం ఫుల్గా ఉంటారు.
ఈ గేమ్స్ వచ్చేసి మనం ఏ గేమ్ ప్లే చేయాలన్నా, ఏ గేమ్ ప్లే చేయాలన్నా ఒక రూపాయి పిల్లల పేరు మీద కతామలు వచ్చి ఆడుకుంటూ ఉంటారు.
ఎందుకంటే ఆ రోజు వీకెండ్ ఫ్రైడే సాటర్డే ఇక్కడ హాలిడే అనమాట. స్కూల్ అంటే స్కూళ్ళు ఉండవు. ఆ రోజుల్లో బాగా ఎక్కువ వస్తారు. ఎక్కువ వచ్చి ఎంజాయ్ చేసి ఆడుకొని ఇక్కడే తిని తిరిగి ఆమె వెళ్తారు అనమాట.
వాళ్ళతో పిల్లలతో పాటు వచ్చి ఇది చేసేవాళ్ళు వాళ్ళతో పాటు ఆడుకుంటూ ఉంటారు. అది కూడా చూపిస్తాను మీకు. సో మనం ఏ గేమ్ ఆడాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఒక కార్డు ఉండాలి.
మనం ఎప్పటికీ మన ఇండియాలో ఎప్పటికీ ఇలాంటి మాల్స్ చూడలేం, ఎప్పటికీ ఇలాంటి ప్లేసులు చూడలేం.
ఏటీఎం కార్డు స్వైప్ చేయాలి.
ఎన్నో దేశాల వాళ్ళు ఇక్కడికి వచ్చారంటే ఈ మాల్ని చూడకుండా మాత్రం వెళ్ళరు.
ప్రతి కార్డు ప్రతి గేమ్ దగ్గర స్వైప్ చేసి మనం ఆడాలనుకున్న గేమ్ అయితే ఆడచ్చు, అది మన ఇష్టం.
అంత ఇంటర్నేషనల్లోనే ఈ మాల్స్కి విజిట్ చేసే వాళ్ళు ఎక్కువ. అంటే మీరు హిస్టరీని చూడండి, హిస్టరీలో ఉంది, విజిట్ చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువ.
ఇంకొకటి ఇక్కడ వచ్చేసి వీకెండ్స్, అంటే వీకెండ్ మనకి సండే వస్తుంది.
కానీ వీడియోస్ ఎవరు పెట్టుండరు.
ఇక్కడ వచ్చేసి ఫ్రైడే Saturday 2 days weekend, 2 days holidays.
ఈ మనం ఏ game ఆడాలన్నా Mobile అంటే మనం ఏ గేమ్ ఆడాలన్నా మనం మన దగ్గర ఒక కార్డు ఉండాలి, ఏటీఎం కార్డు, దాన్ని స్వైప్ చేయాలి.
Normal డేస్లో ఎక్కువ కనిపించరు పిల్లలు. వీకెండ్స్లో మాత్రం చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటారు, చాలా ఆడుకునేదానికి ఎక్కువ వస్తారు.
ప్రతి గేమ్ దగ్గర ఉంటుంది.
నైట్ టైం ఎక్కువ వస్తారు, ఎందుకంటే
అమ్మాయి ప్లే ఆడుతుంది చూడండి.
మార్నింగ్ స్కూల్ ఉండవు కాబట్టి. చూసారా, స్వైప్ చేస్తుంది.
అలా స్వైప్ చేయాలి మనం కార్డు.
అలా స్వైప్ చేయాలి. స్వైప్ చేస్తే మనకి సెకండ్స్ టైమింగ్స్ కానీ, లేదంటే బాల్స్ ఉన్నాయి ఆ బాల్స్ కానీ, ఇలా రకరకాల గేమింగ్స్లో రకరకాల ఇది వస్తాయి.
ఏ గేమ్ అయినా ఇంత టైం అని ఉంటుంది. మనం స్వైప్ చేయగానే టైమింగ్ పడుతుంది.
ఎంత అంటే పేమెంట్ ఒక్కొక్క గేమింగ్కి ఒక్కొక్క పేమెంట్ అయితే ఉంటుంది.
ఆ టైమింగ్ లోపు మనం ఏదైనా ఆడగలగాలి, చేయగలగాలి.
ఒకేలాగా పేమెంట్ చేయాలి.
లేకుంటే ఇంకా వేస్ట్ అయిపోయినట్టే గేము.
ప్రతి గేమ్కి అలా స్వైప్ అయితే ఉంటుంది.
ప్రతి గేము మనం ఏ గేమ్ ఆడాలన్నా, ఏ గేమ్ ప్లే ఆడాలి అంటే వెళ్ళి ఆడాలంటే ఆ గేమ్కి సంబంధించి అక్కడే స్వైప్ మిషన్ ఉంటుంది.
ఇంట్లో మనం స్వైప్ చేసేసి ఆడేసుకోవచ్చు. మనకు అక్కడ చెప్పేవాళ్ళు చేసేవాళ్ళు ఎవరు ఉండరు. మనకు ఆ గేమ్ తెలిసి ఉంటే మనం స్వైప్ చేసి ఆడచ్చు అనమాట.
ఆడ స్వైప్ చేసేస్తే ఆటోమేటిక్గా అమౌంట్ కట్ చేసుకొని ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి మనకు బాల్స్ ఇస్తారు.
సో ఇది వచ్చేసి మనకి బాల్స్ ఇస్తారు.
ఆ బాల్ కరెక్ట్గా దాంట్లో వేయగలిగితే, అంటే అవి మౌత్ ఓపెన్ చేసినప్పుడు, అంటే నోరు ఓపెన్ చేసినప్పుడు దాంట్లో వేయగలిగితే మనకు పైన కనిపించే బొమ్మల్లో ఏ బొమ్మ అయినా ఇస్తారు.
బాల్స్ మనం కరెక్ట్గా హోల్ వేయగలిగితే, అంటే అవి ఓపెన్ అయినప్పుడు వేయగలిగితే మనకి ఆ పైన ఉన్న డాల్స్లో, ఆ పైన ఉన్న బొమ్మల్లో ఏది కోరితే అది ఇస్తారు మనకు.
దీనికి కూడా మనం అమౌంట్ పే చేసి ఆడాలి.
మనమైతే ఆ బొమ్మను సొంతం చేసుకోవచ్చు. కానీ ప్రతి గేమ్కి కాస్ట్ అనేది ఉంటుంది.
చూసారు ఎలా ఆడుతున్నారు పిల్లలు.
ఆ కాస్ట్ పే చేసి తర్వాత ఆడాలి. ఇంకోటి కాన్వే చూపిస్తారు చూడండి మీకు, పిల్లల కాన్వే.
మీకు నేను చిన్న చిన్న బుడ్డ బుడ్డ కార్లు కాన్వే చూపిస్తా.
అంతా 3D gamings పిల్లల్ని పెడుతుంటారు అనమాట.
అవి వచ్చేసి పాతకాలంటి, అంటే పాతకాలం డిజైన్లో మన ఇంటి దగ్గర చూసుంటాం కదా, అలాంటి రకరకాల కార్లు ఇవి.
వీళ్ళు ఖర్చు పెట్టడానికి, పిల్లల్ని ఆడిపించుకోవడానికి ఏమాత్రం తగ్గరు. పిల్లల్ని బాగా ఆడిపించుకుంటారు. ఇవి పూర్వకాలపు
ఈ లారీలు ఈ వీటిల్లో కూర్చోబెట్టి కాన్వే అనమాట, రౌండ్ వేస్తుంది
లారీలు, కార్లు అన్నమాట. ఇది కాన్వే. పిల్లల్ని దీంట్లో కూర్చోబెట్టి ఒక కాన్వే లాగా వెళ్తారు.
అది గాయస్. ఇప్పుడు వచ్చేసి ఇది గ్రాండ్ అవెన్యూ. నేను కిందకు వచ్చేసా.
మనమైతే చూసింది, నేను చూపించింది రెండు మాల్లే.
నేను మీకు చూపించింది మీకు నచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ మన ఛానల్ లైక్ చేసి subscribe చేసుకోండి.
రెండు మాల్స్ అయితే చూపించా. ఈ రెండు మాల్స్లో ఒకటి the mall అనేది మెయిన్ ఎంట్రన్స్, సెకండ్ వచ్చేసి అవెన్యూ, గ్రాండ్ అవెన్యూ అనేది మీరు చూసింది బ్లూ కలర్ ఉంది కదా, అది గ్రాండ్ అవెన్యూ అనేది.
మీరు ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం subscribe చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. సో ఇవి వచ్చేసి ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క డిజైన్లో ఉంటుందని చెప్పాను కదా.
ఇదే ఆ స్ట్రీటు.
ఇది కువైట్కి చాలామంది వచ్చి వెళ్తూ ఉంటారు, కానీ ఇలాంటివి చూసి వెళ్ళరు.
నేను మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్తున్నా. నేను 20 నెంబర్ గేట్ నుంచి అయితే వచ్చా.
హోప్స్ మీరు కువైట్కి వచ్చారంటే ఇలాంటివి చూసి వెళ్ళండి ఇంటికి వెళ్ళేటోళ్ళు.
మళ్ళీ 20 నెంబర్ గేట్ దగ్గరికి నేను వెళ్ళాలి. ఇక్కడ 18 ఉంది, ఇంకా ముందుకెళ్ళాలి నేను.
ఒకటి, చాలామంది విజిట్ వీసాల మీద వీటిని ఇలాంటి వాటిని చూడటానికి, కువైట్ చూడటానికి విజిట్ వీసాల మీద చాలామంది వస్తూ ఉంటారు.
సో గైస్, మీకు అందరికీ ఇలాంటి వీడియోస్ మరెన్నో నేను మన ఛానల్లో పెడుతూనే ఉంటా.
కానీ మనం ఇక్కడ ఉండి కూడా చూడము.
మీ సపోర్ట్ నాకు కావాలి ఫస్ట్.
ఇక్కడ ఉన్న వాళ్ళల్లో 50% ఖచ్చితంగా చూసే అవకాశం లేదు, చూసి ఉంటారు కూడా.
ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి నేను నా ఛానల్ని ఇలాంటి మరెన్నో వీడియోస్ని నేను అప్లోడ్ చేస్తూనే ఉంటా.
కాబట్టి మొత్తం ఫుల్ వీడియో చూడండి, ఎంజాయ్ చేయండి. నేను తీసింది రెండే రెండు డిస్టిక్లు అన్నమాట. రెండు డిస్టిక్లు చూపించడానికే నాకు ఇంత టైం పట్టింది.
మీరైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని subscribe చేసుకొని ఈ వీడియోని మీరు చూసి చూడలేని వాళ్ళని, చూడలేకుండా అంటే కువైట్కి రాని వాళ్ళని, చూడలేని వాళ్ళని, వాళ్ళకందరికీ ఈ వీడియోని షేర్ చేయండి ప్లీజ్, ఇన్ఫామ్ చేయండి.
ఇది 2.5 కిలోమీటర్ 3 కిలోమీటర్స్ ఉంటుంది. మనం అంత చూపించాలి. నెక్స్ట్ వీడియో మీకు ఈ వీడియో నచ్చితే మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియో పక్కా నేను చూపిస్తా. ఇంకా వెరైటీ వెరైటీ సినిమా హాల్స్ like అన్నీ చూపిస్తాను అన్నమాట. మనం ఇక్కడికి నేను ఎక్కడి నుంచి వెళ్ళానో అక్కడికే వచ్చాను నేను.
Thank you friends, thanks for watching.
ఇక్కడ మనకు ఒకవేళ Miss అయితే సెక్యూరిటీలు మనకి ఇన్ఫార్మ్ చేస్తారు, ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఎలా ఎక్కడి నుంచి వచ్చానని చెప్తే అక్కడికి వెళ్ళమని, ఇలా వెళ్ళు అలా వెళ్ళు అని చెప్తారు.
And ఇది వచ్చేసి మనం స్టార్టింగ్లో చూపించిన ఎంట్రన్స్, ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇలా వాటర్ అయితే ఫ్లో అవుతూ ఫొటోస్ తీసుకోవడానికి, అలా చిన్న చిన్న వీడియోస్ తీసుకోవడానికి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది.
సో గైస్, మీకు వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. చూసిన వాళ్ళు చూడని వాళ్ళకి షేర్ చేయండి ప్లీజ్.
మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది, ఇన్ఫార్మ్ చేస్తారు.
వాళ్ళు చూస్తారు, బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు.
మనం ఎక్కడన్నా మిస్ అయినా, మనం ఒకవేళ తప్పిపోయినా కూడా సెక్యూరిటీని అడిగితే వాళ్ళు మనం ఏ గేట్ నుంచి వచ్చినామో నెంబర్ చెప్తే చాలు, ఎలా వెళ్ళాలి ఏంటనేది వాళ్ళు కన్ఫామ్గా మంచిగా ఇన్ఫార్మ్ చేస్తారు.
సో thank you friends. మనమైతే ఇంకా కిందకి వెళ్దాం. ఇక్కడ ఇదంతా ఇది వచ్చేసి the మాల్. నేను చూపించింది రెండు మాల్స్. the mall అనేది ఇది, ఇంతకుముందు మీరు చూసింది గ్రాండ్ అవెన్యూ.
ఇన్ఫర్మేషన్ అయితే క్లారిటీగా ఇస్తారు. ఎవరు పొరపడరు, అంత మంచిగా ఉంటుంది రిసీవింగ్ కానీ వాళ్ళు చెప్పే ఇది కానీ.
ఈ రెండు పేర్లు అనమాట. ఇవి ఈ విలేజ్ పేర్లు ఇవే. మనకి ఇలా ఇన్ఫర్మేషన్స్ సెట్ ఇవి ఉంటాయి, సెక్షన్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు అక్కడ.
ఇది ఇన్ఫర్మేషన్ మనకు.
అయితే చేస్తారు.
ఓకే గాయ్స్, మీకైతే నేను వీడియో నచ్చిందనే అనుకుంటున్నా.
ఓకే గాయ్స్, సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి మన ఛానల్కి.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోవడం మర్చిపోకండి.
మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీకోసం ఇలాంటి వీడియోస్ పెడుతూనే ఉంటా. ఇదే Parking, 3 ఫ్లోర్స్ పార్కింగ్ ఉంటుంది.
Thank you friends. అందరూ ఇది ఇంకా అలో లేదన్నమాట, 10కి అయితే క్లోజ్ చేసేసారు.
13,000 నుంచి 15,000 పార్కింగ్ కార్లు అయితే పార్క్ చేసుకోవచ్చు ఇక్కడ.
ఓకే గాయ్స్, మీకోసం ఈ వీడియో తీసా.
సో గైస్, మా ఛానల్ లైక్ చేయండి.
Thank you for watching.
మరెన్నో వీడియోస్ మీకోసం అప్లోడ్ చేస్తూనే ఉంటా. నెక్స్ట్ వీడియో మంది అవుట్ సైడ్ కువైట్, అదే అవెన్యూస్ అవుట్.